హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మగువా ఓ మగువా సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Chenchalamma చంటిని కారెక్కించుకుని తీసుకువెళ్తుంది. తరువాత చంటి వాళ్ళ అమ్మ సత్యవతి వాళ్ళ అక్కకు ఫోన్ చేసి, శ్రీరామ్ గారు మంచంలో ఉన్నారు, తను చెప్పే పరిస్థితిలో లేరు, చంటి తల్లిదండ్రులు ఎలా తెలుస్తారో మరి, చంటి పెద్దింటి బిడ్డ అని చెప్పి ఆ తాహతకు తగ్గ అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాము, వాళ్ళ తల్లిదండ్రులకు చంటిని అప్పచెప్దాము అని అనుకుంటే తల్లిదండ్రులు ఎలా తెలుసుకోవాలో అని బాధపడుతూ ఉంటుంది. అంతలో చెంచలమ్మ భర్త శ్రీరామ్ గారికి ట్రీట్మెంట్ చేయడానికి వచ్చి, మీరు త్వరగా కోలుకొని నా బిడ్డ గురించి చెప్పండి అని మాట్లాడుతూ ఉంటాడు. అంతలో శ్రీరామ్ గారి భార్య, శ్రీరామ్ గారి కూతురు వచ్చి, మా నాన్నకి మీకు మధ్య ఏ సీక్రెట్ ఉందో చెప్పండి అని తన్ని బలవంతంగా అడుగుతూ ఉంటుంది. తర్వాత చెంచలమ్మ చంటిని తీసుకువెళ్తుంది కదా, తీసుకువెళ్ళి నీ గురించి సింధూరా గురించి ఏం మాట్లాడుకుంటున్నారో, అలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి అని చెప్పి ఆ దిష్టి బొమ్మని షూట్ చేస్తుంది. ఇలా షూట్ చేసి పడేయాలి. అయినా నిన్ను నేను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చానో తెలుసా? నా కోడలు పెళ్లి ఆగకుండా చూసే బాధ్యత నీదే, నీకే అప్పగిస్తున్నాను, ఎవరు ఆపాలని చూసినా సరే వాళ్ళని చంపేసేయ్ అని చెప్పి చెప్తుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ ఎపిసోడ్లో చంటి మొహం మీద చాముండి కాఫీ నీ మొహంలా ఉంది అని చెప్పి కాఫీ మొహం మీద పోస్తుంది. అది చూసిన సింధూర ఆయన మీద కాఫీ పోస్తావా అని చెంప పగలగొడుతుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. Thank you.